జై వెల్జిపూర్ శ్రీ గిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి జై. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం. Veljipur శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో మిత్రులందరికీ సకల శుభాల శుభోదయ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మీరు చేపట్టిన పనులు సకలంలో విజయం సాధించాలని, మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని Veljipur శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామిని కోరుకుంటూ, అలాగే విరాళం ఇవ్వదలిచిన వారు మీకు తోచిన సహాయం అందించండి మిత్రులారా. జై Veljipur శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి జై. జై జై Veljipur శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి జై.